Vivaha channel YouTube online matrimony service అధినేతగా ఆర్కే శ్రీనివాస్ అని నేను vivaha channel పేరు మీద ఒక బ్యాంక్ అకౌంట్ తీయటం అయితే జరిగింది. ఈ బ్యాంక్ అకౌంట్ తీయటం వల్ల గవర్నమెంట్ పరంగా ఈ వివాహ ఛానల్ని రిజిస్ట్రేషన్ చేయటం కూడా జరిగింది. ఎందుకంటే ఈరోజు వివాహ ఛానల్ని గవర్నమెంట్ పరంగా రిజిస్ట్రేషన్ చేయటం వల్ల అందరికీ బెనిఫిట్స్ అనేది లభిస్తాయి, నిజాయితీ పెరుగుతుంది. ఎవరైనా ఇప్పటి వరకు vivaha channel customer care WhatsApp నెంబర్కి సమాచారం పంపించడంతో పాటుగా మీరు వివాహ ప్రకటన నిమిత్తం వివాహ ఛానల్కి పే చేయాలి అంటే కేవలం మీరు పే చేసే అమౌంటు ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా ఫోన్ నెంబర్ ద్వారా మాత్రమే పే చేస్తున్నారు. ఇకపై నిజాయితీగా మీరు బ్యాంకుకి వెళ్ళి కూడా మీ అంతట మీరుగా vivaha channel పేరు మీద మీరు అమౌంట్ని పే చేయొచ్చు. అంతేకాకుండా పదివేల రూపాయలను పే చేస్తే తిరిగి మీకు ఆ పదివేల రూపాయలను తిరిగి చెల్లించడంతో పాటుగా vivaha channel యాప్ ద్వారా మీకు పూర్తి ఉచిత సమాచారాన్ని, అంటే మన వివాహ ఛానల్కి వేలల్లో సమాచారం అయితే వస్తోంది. ఈ సమాచారం అంతా కేవలం వాట్సాప్ ద్వారా మాత్రమే రావటం వల్ల చాలా ఇబ్బందులకు గురి కావటం జరుగుతోంది. వేలల్లో సుమారుగా లక్షకు దరిదాపులుగా వచ్చిన ఈ సమాచారం కొన్ని సందర్భాల్లో డిలీట్ చేయటం జరుగుతూ ఉంది. ఎందుకంటే మూడు వాట్సాప్లు కలిగిన ఈ vivaha channel ఇప్పటి వరకు అనేక వేల మందికి సమాచారం ఫ్రీ సర్వీస్గా ఉన్నప్పుడు ఇవ్వటం అయితే జరిగింది. ఆ తర్వాత కాలంలో vivaha channel అనేది పరిచయ వేదికలను పెట్టడం, ఆ పరిచయ వేదికల్లో ఉచిత వివాహ సమాచారాన్ని అందించడం జరిగింది. ఈ మధ్యకాలంలో కొంతమంది ఎవరికీ కూడా vivaha channel గురించి పెద్దగా అవగాహన లేని వాళ్ళు ఇదేదో మోసపూరిత ఛానల్ అని, ఈ మోసపూరిత ఛానల్ని నమ్మద్దని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఈ తప్పుడు ప్రచారాలు చేసేవాళ్ళు కూడా ఈ మధ్యకాలంలో చిన్న చిన్న మ్యాట్రిమోనీలు పెట్టేవాళ్ళు కానీ మోసం చేసే లక్ష్యంతో లేదా అసలు వివాహ లక్ష్యంతో వివాహ ఛానల్కి రాకుండా వారు వేరే వేరే లక్ష్యాలతో, అంటే లివింగ్ రిలేషన్షిప్ గురించి కానీ, లేదా వాళ్ళకి ఏదైనా అమ్మాయిల వివాహ సమాచారం దొరుకుతుంది కానీ, లేదా అర్ధరాత్రి అమ్మాయికి ఫోన్ చేసే అవకాశం లభించే ఛానల్ లాంటివైనా దొరుకుతాయా, ఇలాగా కకృతి పడుతూ వివాహ ఛానల్లో అలాంటివైనా దొరుకుతాయేమో అని చూసి విరక్తి చెంది నిరాశతో వాళ్ళకి ఎలాంటి మెసేజ్ పెట్టాలో తెలియక vivaha channel మోసపూరితమైందనో లేదా బ్యాంకుకి సంబంధించిన డీటెయిల్స్ పెట్టినప్పుడు వారు ఇలాంటి ఛానల్స్ని నమ్మొద్దని వాళ్ళు ఈ మధ్యకాలంలో అయితే ఈరోజు అయితే కొన్ని మెసేజ్లు ఓ ఇద్దరు ముగ్గురు పెట్టడం జరిగింది. అది చాలా బాధనైతే నాకు కలగటం కూడా జరిగింది. ఎందుకంటే vivaha channel పేరు మీద ఒక బ్యాంక్ అకౌంట్ తీసుకోవటం జరిగింది. ఎందుకంటే ఎవరైతే చెక్కులు కానీ డీడీలు కానీ వివాహ ఛానల్కి పంపినా లేదా నేరుగా బ్యాంకుకు వెళ్ళి vivaha channel పేరు మీద డబ్బు పే చేసినా గవర్నమెంట్ పరంగా ఆధారం అనేది మీ దగ్గర ఉంటుంది. ఈరోజు vivaha channel గురించి ఒక్క విషయం చెప్పాలి అంటే, vivaha channel గురించి చెప్పే ముందు అసలు మ్యాట్రిమోనీ గురించి ఒక విషయం చెప్పాలి అంటే, మ్యాట్రిమోనీ అనేది ఆడపిల్లల మగపిల్లల సంబంధాల మీద ఆధారపడి ఒకరి యొక్క అవసరాల్ని మరొకరికి తీర్చే ఛానల్గా లేదా ఒక సంస్థగా, ప్రైవేటు సంస్థగా మ్యాట్రిమోనీలు అనేవి ఉంటాయి. సపోజు ఒక కులానికి చెందిన అమ్మాయి అనేవాళ్ళు వస్తారు. వారు వారి యొక్క అవసరాలను తీర్చుకోవటానికి లేదా వాళ్ళ యొక్క లక్ష్యాన్ని లేదా వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్ తీర్చుకోవటానికి ఒక మ్యాట్రిమోనీని ఆశ్రయిస్తారు. అప్పటికే వాళ్ళకి వివాహ సంబంధాలు రాలేదా అంటే వచ్చాయి, కానీ వారి కోరికలను తీర్చే ఆ వివాహ సమాచారం వాళ్ళకి చేరలేదు. అమ్మాయి సపోజు పది లక్షలు కోరుకుంటోంది లేదా పది లక్షల కన్నా అబవ్ కోరుకుంటోంది. అలాంటప్పుడు ఆ అమ్మాయి రిక్వైర్మెంట్కి తగ్గట్టు వాళ్ళకి రాలేదు. లేదా ఫారిన్లో ఉండే అబ్బాయి కావాలి, లేదా జపాన్లో ఉండే, లేదా రష్యాలో ఉండే అబ్బాయి కావాలి, లేదా ఒక సామాన్య అమ్మాయి, ఒక పేదరికంలో ఉన్న అమ్మాయి కావాలి. వాళ్ళకి ఆ అబ్బాయి రిక్వైర్మెంట్కి తగ్గట్టుగా వాళ్ళకి అమ్మాయి దొరకటం లేదు. వీరికి వారు కానీ వారికి వీరు కానీ దొరకటం లేదు. దొరకనప్పుడు మాత్రమే వీరు మ్యాట్రిమోనీని సంప్రదిస్తారు. మ్యాట్రిమోనీని సంప్రదించినప్పుడు అటువంటి ఏ ప్రొఫైల్ అయితే ఉంటుందో ఆ ప్రొఫైల్ కోసం మ్యాట్రిమోనీ వాళ్ళు కూడా ఎదురు చూడవలసి ఉంటుంది. ఎందుకంటే ఇది కూరగాయల వ్యాపారం కాదు. ఈరోజు కూరగాయలు అయిపోతే వెంటనే రేపు మళ్ళీ పొద్దున్నే కూరగాయలు తీసుకొచ్చి మనం అంగళ్ళలో పేర్చి అమ్మటానికి. అందువల్ల ఖచ్చితంగా బయట నుంచి సమాచారం రావాలి. ఒక క్యాస్ట్కి సంబంధించిన సమాచారం అనేది అరుదుగా వస్తుంది. ఎందుకంటే చాలామంది ఈ రోజుల్లో డబ్బు ఆశతోటో వాళ్ళు వాళ్ళ ప్యాకేజీలతోటో వాళ్ళు సాధ్యమైనంత వరకు ఎక్కడైతే ఉద్యోగాలు చేస్తున్నారో అక్కడే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఒకళ్ళకొకళ్ళు ఆ ప్యాకేజీలు వాళ్ళకి సరిపోయే విధంగా కేవలం డబ్బు వ్యామోహంతో మాత్రమే ఈరోజు పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. నిజమైన ప్రేమ అభిమానాలతో అయితే పెళ్ళిళ్ళు జరగటం లేదు. ఎక్కడికక్కడే కులాంతర వివాహాలు జరుగుతున్నాయి. ఒక కులానికి చెందిన వాళ్ళు అదే కులానికి చెందిన అమ్మాయిని అబ్బాయిని పెళ్లి చేసుకునేవారు. ఈరోజు ఎప్పుడైతే డబ్బాస ఆడామగాలో పెరిగిపోయిందో ఇప్పుడు వాళ్ళకి కావాల్సింది కులం కాదు, డబ్బు కావాలి.
రెండు సంవత్సరాల్లో పేక మేడలు కట్టినట్టుగా మేడలు కట్టేయాలి, స్థలాలు కొనేయాలి, పొలాలు కొనేయాలి, ఆకాశంలో మేఘాలు తాకే లెవెల్కి వెళ్ళిపోవాలి. అలాంటి ఆశలతోటి ఈరోజు తల్లిదండ్రులు అమ్మాయిల్ని అబ్బాయిల్ని పెంచుతున్నారు. అబ్బాయిలైతే ఈరోజు ఆకాశాన్ని అందే లెవెల్లో సాధ్యమైనంత నాకు తెలుసున్నంత వరకు అంత ఆశల్లో లేకపోయినప్పటికీ కూడా అమ్మాయిలైతే ఆకాశంలోనే విహారం చేస్తున్నారు. ఆ ఆకాశంలో హంసల్లా విహారం చేస్తున్న అమ్మాయిల్ని ఈ అబ్బాయిలు అందుకోలేకపోతున్నారు. ఎందుకంటే వివాహ ఛానల్లో నేను గడించిన అనుభవం అసాధ్యమైనది, సాధ్యమైనది కాదు, అమోఘమైనది కూడాను. గత ఇరవై సంవత్సరాలుగా నేను చూస్తున్న, నా అనుభవపూర్వకంగా నేను చూస్తున్న ఈ విషయంలో నేను చెప్పదలిచింది ఏమిటంటే, అమ్మాయిలు పది మంది వస్తే అబ్బాయిలు వెయ్యి మంది వస్తారు. అంటే అమ్మాయిలు లేరా అని కాదు, అమ్మాయిలు లేరు అనుకోవటం మీ తప్పు ఊహ. ఎందుకంటే ఈరోజు కనుక మన జనాభా లెక్కలు చూసుకుంటే గవర్నమెంట్ చేసే మోసాలు, గవర్నమెంట్ చూపించే వివరాలు కూడా ఎలక్షన్ల మూమెంట్లో మాత్రమే బయటపడతాయి. ఎలక్షన్ల ఓటు విధానం, ఎలక్షన్లకు సంబంధించిన లిస్టు ఇవన్నీ మీరు పరిశీలన చేస్తే అబ్బాయిల కన్నా అమ్మాయిల సంఖ్య ఎక్కువగా అధికంగా ఉంది. అంటే సాధ్యమైనంత వరకు అమ్మాయిల సంఖ్య ఎక్కువగా ఉందని అర్థం చేసుకోవాలి, అబ్బాయిలే తక్కువగా ఉన్నారు. కానీ చదువుల్లో అమ్మాయిల రేంజి ఎక్కువ ఉంది, అబ్బాయిల రేంజి తక్కువ ఉంది. వంద మందిలో యాభై మంది మాత్రమే అబ్బాయిలు చక్కని చదువు చదువుకుంటుంటే అమ్మాయిల్లో వందకి తొంభై తొమ్మిది మంది చక్కని చదువు చదువుకుని ఒక లెవెల్కి వెళ్ళిపోతున్నారు. కానీ అబ్బాయిల్లో మాత్రం యాభై పర్సెంట్ మంది మాత్రమే చక్కని చదువు చదువుకుంటున్నారు. యాభై మంది రోడ్డెక్కి వాళ్ళ గమ్యాన్ని, లక్ష్యాన్ని వదులుకుంటున్నారు. వారు ఏ గమ్యానికి వెళ్తున్నారో, ఏ లక్ష్యంతో బతుకుతున్నారో వాళ్ళకే తెలియటం లేదు. కానీ ఆడపిల్లలందరూ కూడా చక్కని చదువు చదువుకుని ఫారిన్ ట్రిప్ చేస్తున్నారు, ఫారిన్లో చదువుకుంటున్నారు, చక్కగా మంచి మంచి ఉద్యోగాలు సంపాదించుకుంటున్నారు. యాభై మందికైతే ఏదో విధంగా కష్టమో నష్టమో బరువో బాధ్యతో మ్యాట్రిమోనీని పట్టుకుని ఏదో విధంగా వివాహాలు అయితే చేసుకోగలుగుతున్నారు. మిగిలిన యాభై మంది పరిస్థితి ఏమిటి? వాళ్ళని ఎవరు చేసుకుంటారు పెళ్ళి? ఈరోజా మ్యానరికాలు చేసుకోకూడదని గవర్నమెంట్ ఓ సిగ్నల్ ఇచ్చేసింది. డాక్టర్లు కూడా గవర్నమెంట్ డాక్టర్లు చెప్పిన విధంగానే మేనరికాలు చేసుకుంటే సమస్యలు వస్తున్నాయని ఇదని చెప్పేశారు. కానీ జాతకాలు ఎక్కడ మన పురాతనంగా వేల కోట్ల సంవత్సరాల క్రితం నుంచి మనకి జాతకం అందిస్తున్న ఒక గొప్ప వరం మేనరికంలో ఎటువంటి అనారోగ్య సమస్యలు తలెత్తవని మన జ్యోతిష్యం అయితే చెప్పడం జరుగుతోంది. అందువల్ల జ్యోతిష్యంలో చెప్పబడే ఈ రహస్యం మరి డాక్టర్లు ఎందుకు వ్యతిరేకంగా చెప్తున్నారు?
అంటే ఈరోజు హిందూ మతాన్ని నాశనం చేయటానికి అనేక మార్గాలు అయితే ఉన్నాయి. హిందూ మతాన్ని నాశనం చేయటానికి ఒకటి విడాకుల చట్టం. మన వివాహ వ్యవస్థలో మంత్రాలు కానీ తంత్రాలు కానీ ఏవి కూడా వివాహాన్ని విచ్ఛిన్నం చేయటానికి ఎక్కడా రాయబడలేదు. వేరే మతాల్లో కనుక చూస్తే తలాక్ అనే ఒక పదం ఉంది. ఆ తలాక్ తలాక్ అంటే వారు విడాకులు ఇచ్చినట్టే. అంటే వేరే మతాల్లో వివాహానికి సంబంధించి విడాకులు ఉన్నాయే కానీ హిందూ మతంలో ఎక్కడా కూడా బలానా మంత్రం విడాకులకి చెప్పబడలేదు. అందువల్లే ప్రత్యేకంగా మన మతంలో అంటే హిందూ మతంలో విడాకులు అనే చట్టాన్ని తీసుకొచ్చి వివాహ వ్యవస్థని విచ్ఛిన్నం చేయటానికి, నాశనం చేయటానికి ప్రభుత్వం కంకణం కట్టుకుంది. అంటే హిందువులు అనేవాళ్ళు విచ్ఛిన్నం కావటం వల్ల వారి సంఖ్య పెరగదు. వారి సంఖ్య పెరగకుండా వాళ్ళు ఆగిపోతారు. అదే వేరే కులాల్లో అయితే, వేరే మతాల్లో అయితే, కులాల్లో కానీ మతాల్లో కానీ, అంటే యాక్చువల్గా మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే ఒక రేంజ్లో ఉన్న కులాలు తప్పించి ఆ మిగిలిన కులాలు కానీ మతాలు కానీ ఒకటి లేదా రెండు వివాహాలు చేసుకున్న వాళ్ళు ఈ రోజుకి ఉన్నారు. కొన్ని కులాల్లో పద్దెనిమిది సంవత్సరాలు పైబడితేనే అమ్మాయికి వివాహం చేయాలి అంటున్నారు. కానీ వాళ్ళు ఎనిమిది సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల మధ్యలో పది శాతం మంది వివాహాలు చేస్తున్నా గవర్నమెంట్కి తెలియని పరిస్థితుల్లో ఉంది. మరి కొన్ని మతాల్లో చూస్తే కనుక మూడు మూడు నుంచి నాలుగు మంది వివాహాలను చేసుకుంటున్నారు. మూడు నాలుగు వివాహాలు కూడా చేసుకుంటున్నారు. మరి హిందూ వ్యవస్థలో ఒక వివాహం చేసుకుని ఇంకో వివాహం చేసుకుంటే బైక్ మీ కేసు అంటూ వాళ్ళని రోడ్డుకి ఈడ్చి పోలీస్ స్టేషన్లో పెట్టి కోర్టు చుట్టూరా తిప్పించి నానా గత్తరా చేస్తున్నారు. అన్ని రకాలుగా చూస్తుంటే హిందూ మతంలో ఇద్దరు పిల్లలు పుడితే వాళ్ళు అసలు ఆ కుటుంబమే భారంగా గడపటం కష్టంగా అయిపోతుంది. ఆ ఆ కుటుంబాన్ని నడపటమే చాలా కష్టంగా భారంగా ఉంటుంది. వేరే కులాలకు కనుక చూస్తే కనుక వారు చక్కగా గవర్నమెంటు సారథ్యంలో గవర్నమెంట్ సపోర్ట్ తోటి వాళ్ళు నాలుగు కుటుంబాలుంటే నాలుగు కుటుంబాలకే రేషన్ కార్డు తీసుకొని గవర్నమెంట్ సపోర్ట్ని అయితే పొందుతున్నారు. మరి అదే విషయంకి వచ్చేటప్పటికి హిందూ మతంలో ఆ సపోర్ట్ అనేది లేదు. అందువల్ల ప్రతి ఒక్కరూ వివాహ విషయంలో వెనకడుగు వేసి మా అమ్మాయికి తర్వాత చేస్తాం, మా అమ్మాయి బీటెక్ చదవాలి, ఎంటెక్ చదవాలి, మా అమ్మాయి కాళ్ళ మీద నిలబడాలి ఇలా అని చాలామంది ముప్పై ముప్పై సంవత్సరాలు వచ్చేదాకా కూడా వారికి వివాహం అయితే చేయటం లేదు. ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చేదాకా వివాహం చేయకపోవటం, తర్వాత వాళ్ళు అప్పటిదాకా వాళ్లకుండే మెచ్యూరిటీ వివాహం దగ్గరికి వచ్చే మెచ్యూరిటీ విధానానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. వారి అభిప్రాయ భేదాలు కూడా వివాహానికి ముందు ఒక రకంగా ఉంటే వివాహం తర్వాత వారి యొక్క అభిప్రాయాలు వేరేగా ఉంటాయి. వివాహం అయ్యాక భిన్న అభిప్రాయాలు కలిగిన వాళ్ళు అప్పటిదాకా పెరిగిన వాతావరణానికి ఆ తర్వాత ఉండే వాతావరణానికి సర్దుకోలేక మన చట్టాలు ఇచ్చే అవకాశాలని చుట్టాలుగా మార్చుకుంటూ ఈ విడాకుల చట్టాన్ని ఆ అబ్బాయిల మీద రుద్దేసి వారి స్వేచ్ఛగా స్వతంత్రంగా ఆర్థిక స్వాతంత్రంతో బతకాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి ప్రయత్నాలన్నీ కూడా కేవలం హిందూ ధర్మానికి సంబంధించి విరుద్ధంగానే నడుస్తూ ఉన్నాయి. హిందువులు ఎవరైతే ఇప్పటి వరకు వివాహ విషయంలో స్వర్గంలో జరిగే స్వర్గంలో జరిగే పెళ్ళిళ్ళు అని చెప్పి ఇప్పటి వరకు వివాహానికి ఒక గొప్ప విలువనైతే ఇచ్చారో, ఆ స్వర్గంలో జరిగే పెళ్ళిళ్ళు ఈరోజు స్వర్గంలో జరిగే పెళ్ళిళ్ళు కానే కాదు, అది ఒక తప్పుడు పదం అనేది క్రియేట్ చేయటానికే ఈ వ్యవస్థని ఈ రకంగా లాక్కుంటూ వచ్చారు. అయితే హిందూ మత ఉద్దేశాలు, లక్ష్యాలు ఏది ఏమైనప్పటికీ ఈరోజు ఆ విషయాలని ప్రస్తావించి బాధపడి కన్నీరు కార్చుకొని మనం చేసేది ఏమీ లేదు. ఏది ఏమైనా ఈరోజు కళ్ళు తెరిచి హిందూ మత ధర్మాన్ని కాపాడుకోవటానికి, వివాహ వ్యవస్థని మళ్ళీ ఒక గాడిలో పెట్టడానికి సాధ్యమైనంత వరకు ప్రతి ఒక్కరూ మీ యొక్క అమ్మాయిలకు అబ్బాయిలకు కేవలం బీటెక్ వరుడికి బీటెక్కే అని కాకుండా మీరు ప్యాకేజీ ఆ స్థానాలకు విలువలు ఇవ్వకుండా కేవలం హిందూ మత ధర్మాన్ని కాపాడుకోవటానికి, మళ్ళీ భవిష్యత్తులో హిందూ మత ఉద్ధరణకు నడుం కడితేనే ప్రతి ఒక్కరికి వివాహాలు అవుతాయి. సాధ్యమైనంత వరకు కేవలం బీటెక్కే చదవాలి, ఎంటెక్కే చదవాలి, ఫారిన్లోనే ఉండాలి, ఫారిన్లోనే ఉద్యోగం చేయాలి, అబ్బాయి పది లక్షలు సంపాదించాలి, పది కోట్ల ఆస్తులు ఉండాలి, ఇలాంటి తప్పుడు ఆలోచనలకు, తప్పుడు అభిప్రాయాలకి మీరు మితిమీరిన ఆశలతోటి, ఊహాగానాలతోటి పేకమేళ్లను కట్టకుండా సాధ్యమైనంత వరకు మీ అమ్మాయిలకు వివాహం చేసి హిందూ మత ధర్మాలను మీరు కాపాడగలిగితే భవిష్యత్తులో హిందువులందరూ కూడా మళ్ళీ పుంజుకుని హిందూ మత సమాజాన్ని అభివృద్ధి చేసుకోవటంలో ముందంజలో ఉంటారు. లేకుంటే మీ ఆవేశాలకి, మీ ఆలోచనలకు పొంతన లేకపోవటం వల్ల భవిష్యత్తులో మరో మతానికి మీరు బానిసలుగా బతికి వేరే దేశాల్లో అక్కడ ఉండి మీరు బతుకుతున్న బతుకు ఏ రకంగా ఉంటుందో అదే స్వదేశంలో కూడా మీ బతుకులు ఆ రకంగానే మారక ముందే కళ్ళు తెరుచుకుని వివాహ విషయాల్లో ఎప్పటికైనా మీకు పంతాలు ఏవైనా ఉండొచ్చు, పట్టింపులు ఏదైనా ఉండొచ్చు, కానీ హిందూ మత ధర్మాన్ని, హిందూ మతాన్ని అభివృద్ధి చేయటానికి నిజాయితీగా మన కులాన్ని మనం గౌరవించుకుంటూ, మన కులాన్ని అభివృద్ధి చేసుకుంటూ, మన కులంలో ఎంతమంది అయితే మిగిలిపోయారో వాళ్ళందరికీ వివాహ విషయంలో అవకాశాలు ఇస్తూ మనం ముందుకు పోవటం వల్ల మన కులం అభివృద్ధి చెందుతుంది, మన మతం అభివృద్ధి చెందుతుంది, హిందూ సమాజం అభివృద్ధి చెందుతుంది. ప్రతి ఒక్కరూ దయచేసి హిందూ మత విషయంలో మీకున్న పట్టింపులు, ఆశలు, ఆశయాల్ని కాస్త పక్కన పెడితే కనుక హిందూ మత ధర్మాన్ని పరిరక్షించుకోవటానికైనా కొన్ని విషయాల్లో వివాహంలో మీకు కోట్లుంటే మీ అల్లుడికి సహాయం చేసి మీ దగ్గరే పెట్టుకొని మీరు మీ లక్ష్యాన్ని మీ అల్లుడి ద్వారా సాధించుకోండి. అంతేగాని మీ దగ్గర కోట్లున్నాయి, మళ్ళీ అల్లుడు కూడా కోటీశ్వరుడు కావాలి అనుకునే ఆశకైతే పోకండి. రెండు వేల ఇరవై ఒకటిలో కూడా కొన్ని కులాలకి నేను అవకాశాన్ని ఇవ్వటం జరిగింది. ఎవరైనా మీ కుల ఉద్ధరణ కోసం వివాహ ఛానల్కి విరాళం ఇవ్వండి, మీ కుల ఉద్ధరణ కోసం ఖచ్చితంగా నేను ఒక సంవత్సరం రెండు సంవత్సరాల పాటు మీరు ఏదైనా విరాళం నాకు ఇవ్వగలిగితే ఖచ్చితంగా, ఇప్పుడు సపోజ్ reddy కులానికి చెందిన వాళ్ళు కొంతమంది కోటీశ్వరులు ఉన్నారు. ఎవరైనా అందులో కొంతమంది ఒక రెండు మూడు లక్షల రూపాయలను వివాహ ఛానల్కి విరాళంగా ఇవ్వగలిగితే ఒక అమ్మాయిని పెట్టి ఒక ఆఫీసు తీసి ఆ కులానికి చెందిన ప్రతి ఒక్కరికి కూడా ఉచిత వివాహ సమాచారాన్ని అందించడమే కాకుండా ఉచిత పరిచయ వేదికలను పెట్టి కుల జాగృతి కోసం వారి సమాజంలో ఎవరూ కూడా ఏ ఒక్కరూ కూడా అవివాహితులుగా మిగిలిపోకుండా ఉండటం కోసం vivaha channel కొన్ని ప్రణాళికలు అయితే అప్పట్లోనే సిద్ధం చేసి పెట్టింది. సమాజ అభివృద్ధి పరంగా మీరు తీసుకునే నిర్ణయాలు సమాజాన్ని అభివృద్ధి పరచడమే కాకుండా వివాహ వ్యవస్థలో ఉన్న లోపాలను సరిచేసి ప్రతి ఒక్కరిని ఒక ఇంటి వారిని చేసే అవకాశాన్ని కూడా కల్పిస్తుంది. అందువల్ల vivaha channel ఎన్నోసార్లు ఎంతోమంది కులాలకు మీ యొక్క కుల ఉద్ధరణ కోసం మీ దగ్గర ఏదైనా ఆర్థికమైన బలం ఉంటే ఆర్థిక బలంలో కొంత చేయూత వివాహ ఛానల్కి ఇచ్చినట్లయితే vivaha channel matrimony విషయంలో మీ కులానికి చేయూత ఇస్తుందని, తద్వారా మీ సమాజ అభివృద్ధికి vivaha channel కూడా బాట వేస్తుందని ఎన్నోసార్లు చెప్పడం అయితే జరిగింది. ఈ విషయంలో ఏ కులానికి చెందిన ఆర్థిక అభివృద్ధి కలిగిన ఏ వ్యక్తి కూడా vivaha channel మాటల్ని పెడచెవిన పెట్టి వాళ్ళు రాజకీయ పరంగా కానీ మరే ఇతర విధంగా కానీ కులాన్ని వాడుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారే కానీ వారి సమాజ అభివృద్ధిలో బాటగా వారు ఉద్యోగ విషయంలో కానీ లేదా వివాహ విషయంలో కానీ వాళ్ళు పడుతున్న సాధక బాధకాలని ఏ ఒక్క వ్యక్తి అర్థం చేసుకున్న వాళ్ళు ఈ రోజు వరకు లేరు. ప్రతి ఒక్కరూ కూడా ఏ వ్యక్తి అయినా సరే రాజకీయంలో ఒక కులానికి సంబంధించిన వ్యక్తి రాజకీయ నాయకుడిగా ఉన్నాడా, ముఖ్యమంత్రిగా ఉన్నాడా, అతనికి జైజేలు కొట్టడం, అతనికి జెండాలు ఊపటమే తప్పించి అతను మీ సమాజపరంగా మీ కులపరంగా ఎలాంటి అభివృద్ధిని చేజూపారు, మీ సమాజంలో మీ సమాజ అభివృద్ధి కోసం ఎలాంటి చేయూతిచ్చారు. ఈరోజు డబ్బులు ఇస్తే రేపు గంగపాలు అవుతాయి.
అది కాదు కావాల్సింది. మన సమాజ అభివృద్ధి కోసం మనం చేసే ప్రయత్నం ఏమిటి? మన సమాజంలో ఒక లక్ష్యం అనేది ఉండాలి. ఈరోజు పదివేలు సంపాదించాం, మళ్ళీ నెలాఖరికి వచ్చేటప్పటికి ఆ పదివేలు ఎక్కడా ఉండదు, అప్పులు మాత్రమే కనిపిస్తాయి. కానీ ఈరోజు వయసు వచ్చేటప్పటికి అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ చక్కని వివాహం అయ్యి చక్కగా ఉన్నారు అంటే ఇద్దరూ కలిసి సంపాదించుకుంటారు, ఇద్దరూ చక్కగా ఉంటారు. ఆ తర్వాత ఆ ఇద్దరికి చక్కని పాప అబ్బాయి పుడతారు, వాళ్ళ కుటుంబం అభివృద్ధి చెందుతుంది, వాళ్ళ లక్ష్యం నెరవేరుతుంది, వాళ్ళిద్దరూ కలిసి ఎంతో ఆనందంగా ఆ పిల్లలతో ఉంటారు. అది సమాజ అభివృద్ధి అంటే. అంతేగాని పెన్షన్ల రూపంలోనో మరో రూపంలోనో మీ లక్ష్యాన్ని మీరు మర్చిపోయే విధంగా వీళ్ళు మీ బ్యాంకుల్లో డబ్బులు వేయటం వల్ల మీరు సోమరిపోతుల్లా తయారవుతున్నారు. రావాల్సిన డబ్బులు వస్తాయా రావా అని ఎదురు చూస్తున్నారే కానీ మీరు సంపాదించుకున్నామనే లక్ష్యాన్ని మీరు మర్చిపోతున్నారు. అప్పనంగా వస్తున్న సంపాదన వల్ల మీరు ఏదైనా విషయంలో ఖర్చు పెట్టాలి అంటే ఖర్చు పెట్టడం మానేసి ఉచితంగా వస్తే అప్పనంగా వస్తే బాగుండుననే ఆశలోకి వెళ్ళిపోతున్నారు. అందువల్లే ప్రతి ఒక్కరూ కూడా వివాహ ఛానల్లో కూడా ప్రతి ఒక్కరూ ఫ్రీయా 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 అంటున్నారే కానీ అయ్యో మన లక్ష్యాన్ని మనం నెరవేర్చుకోవడానికి మనం ఎంత కష్టపడుతున్నామో అలాగే vivaha channel వాళ్ళు కూడా వాళ్ళు లక్ష్యాన్ని నెరవేర్చుకోవడానికి లక్ష్యాన్ని నెరవేర్చడానికి వారు కూడా చాలా కష్టపడుతున్నారు. వీడియోలు తయారు చేసి యూట్యూబ్ ఛానల్లో పెట్టాలన్నా, ఏదైనా సంబంధాన్ని చూసి పది మంది మాట్లాడాలన్నా, ఏదైనా ఆఫీసు పెట్టి ఇద్దరు అమ్మాయిల్లో ఇద్దరు అబ్బాయిల్లో పెట్టి సంబంధం కుదర్చాలన్నా వాళ్ళు పడే కష్టాలు ఎంతుంటాయి, అన్నీ కూడా ఆర్థికంగా డబ్బుతో ముడిపడి ఉంటాయని ఎవ్వరూ ఏ ఒక్కరూ గుర్తించలేకపోతున్నారు. హాయ్ అని పెట్టడం, హో అని పెట్టడం ఫ్రీయే కదా, డబ్బులు ఎందుకు అడుగుతున్నారు, ఫ్రీ అన్నారు కదా, ఫ్రీగా ఎందుకు చేయలేరు, సంబంధం కుదిర్చాక ఇస్తాం కదా, ప్రతి ఒక్కరూ సంబంధం కుదిర్చాక ఇస్తాం, సంబంధం కుదిర్చాక ఇస్తాం అంటే ఎవరు చూస్తారు? అప్పటిదాకా ఎవరికి ఆర్థికంగా బలం ఉంటుంది? ఏదైనా ఒక సంస్థ కానీ ఒక వ్యవస్థ కానీ ఆర్థికంగా అభివృద్ధి చెందినప్పుడు మాత్రమే అది బలంగా ఉంటుంది. ఒక ఓడ బలంగా ఉంటేనే వంద మంది ఎక్కగలుగుతారు, బలహీనంగా ఉంటే పది మంది ఎక్కేటప్పటికే రెండు ముక్కలుగా చీలిపోతుంది. అందువల్ల అదొక్కటే గుర్తుపెట్టుకోండి. మీకు సాధ్యమైనంత వరకు మీకు స్తోమత లేదు, మూడు వందలు కట్టండి, మూడు వేలు కట్టమన్నందుకు బాధపడకండి, మూడు వందలు కట్టండి, నా స్తోమత ఇదే అనండి. అంతేగాని మూడు వందలు మూడు వేలు కట్టే స్తోమత ఉన్న వాళ్ళు కూడా ఫ్రీగా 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 అంటే vivaha channel ఆర్థికంగా అభివృద్ధి చెందటానికి మీ వల్లే అది సాధ్యం. మీరే డబ్బుండి లక్షలుండి మీరే మీ వ్యవహారంలో మీ సమాజంలో అభివృద్ధి కోసం మేము ఇంత పాటుపడుతున్నప్పటికీ కూడా మా కోసం మా లక్ష్యం కోసం మీరు గుర్తించకుండా మీ గమ్యాన్ని మీ లక్ష్యాన్ని కూడా మీరు మర్చిపోతూ మీరు కేవలం వివాహ విషయంలో వచ్చేటప్పటికీ మీరు చేయూత ఇవ్వలేని వారిగా నిస్సహాయులుగా ఉండిపోతే vivaha channel కూడా మీకు ఎలాంటి సహాయం భవిష్యత్తులో చెయ్యలేకపోవచ్చు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి.